Hi friends, welcome to channel Snehitha Shanvitha vlog. ఈరోజు ఈరోజు వర్షం పడింది కదా, చెట్లన్నీ ఊగిపోయి పడిపోయాయి, మామిడికాయలంతా కింద పడాయి.
ఆ, ఇప్పుడు మామిడికాయలు చెట్లు చూద్దామా? మామిడికాయలు తెచ్చుకుందాం. కవర్ పట్టుకున్నావా? ఓకే పదండి. వాటర్ యాపిల్స్ కూడా పడిపోయినట్టున్నాయి స్నేహిత. ఉమ్, ఏరుతున్నావు కాయలు? అయ్యయ్యో, కొమ్మలన్నీ కిందకి రాలిపోయినాయిగా. ఉమ్. <laughs>
నేను వచ్చేస్తాను.
రాత్రి వర్షం బాగా పడింది, చెట్లన్నీ వంగిపోయినాయి. అయ్యో. ఉమ్, తీసుకో, కాలు పెట్టి తీగుండు. అది కాదు, కింద పడినాయి, కింద పడినాయి, తీసుకో. ఉమ్, తీ. ఓయమ్మా. ఆ, ఈ అక్కకి.
అమ్మ అక్కడ కూడా పడుతున్నాయి కదా.
ఆ, వెళ్దాం. ఉమ్.
అనేది
ఆ, ఇక్కడ ఉన్నాయి, ఇటు ముందుకి చూద్దాంపా. మెల్లిగా వెళ్ళండి, గుచ్చుకుంటే.
అదిగో ఇంకొంది చూపిస్తుందా? సాక్స్ తని పడిపోయాయి కదా ఫ్రెండ్స్.
అయ్యో, ఇవి కూడా ఇవి కూడా తీసుకో, స్టార్ ఫ్రూట్స్.
ఇక్కడ తీసుకుంటా పడేద్దాము.
కడుక్కుని తినొచ్చు.
అక్కడ కూడా తీసుకురాపో,
ఉమ్. ఇగో ఇక్కడ
అక్కడ కూడా తీసుకురాపో. చిన్న ఇక్కడ ఒకటి ఉంది, తీసుకోకుండా ఉంది.
ఇక్కడ ఒకటి ఉంది చూడు.
ఇక్కడ తీసుకురా.
గుడ్. ఇంకా
అగో అక్కడ రాడ్ పడే చూడు.
అయ్యో, ఇక్కడ కూడా పడింది.
చిన్న అక్కడ మామిడికాయలు తీసుకురాపో.
రాలిపోయినాయా?
మట్టి మట్టి ఉన్నాయి.
అయ్యో, ఉమ్.
ఇంకోటి నేను తీసుకురా, అక్కడ చిన్నది ఉంది.
చిన్నది వద్దులే, అది పింద.
ఏం కాదు, ఆ చిన్నది పడేద్దాం.
ఉమ్. అటు వెళ్దాంపా,
అక్కడ అక్కడ మామిడికాయ పడిందా?
తీసుకురా.
ఇంకోటి అక్కడ అక్కడ ఒకటి పడింది.
ఏం వస్తున్నారే?
మామిడికాయలు ఏరుకున్నాం.
స్నేహిత,
ఇగో ఫ్రెండ్స్, మామిడికాయలన్నీ.
అయ్యో చెట్టు పడిపోయింది స్నేహిత,
అవును అవును మమ్మీ
డాడీతో పెట్టిద్దాం.
మమ్మీ ఇగో ఫ్రెండ్స్, అన్ని మామిడికాయలు రాలిపోయాయి. మమ్మీ, అన్ని మామిడికాయలు.
అయ్యొద్దు. ఇగో మందారం చెట్టు.
అది కూడా పూలని పడిపోయాయి.
ఈ చెట్టుకి కాయలు రాలే.
అవి చిన్నగా అవుతాయి.
అవును,
వెనకాల మామిడికాయలు పడి ఉంటాయి, చూద్దాం మా ఫ్రెండ్స్.
చూద్దాం పదండి.
చూద్దాం పడింది.
టిఫిన్ చేసారా మీరు మార్నింగ్?
చేయలేదు.
ఏం తాగావు మరి?
రజావా కొంచెం దారి వదిలే. ఇక్కడ మామిడికాయలు వదిలే. అక్కడ పడింది, తీసుకురాపో.
ఆ.
దారి పెట్టుకున్నామే, దారి పెట్టుకున్నాం.
ఆ? డాడీ పెడతాడులే. పడిపోయింది వర్షానికి, ఎంత పెద్ద వర్షం పడిందో. ఎక్కడ
చెప్పులేసి వచ్చింది.
చెట్లు ఏం పడలేదు.
ఇవేం పడ్డావు
కోడి పిల్లలు
చెప్పి అందరి ఫ్రెండ్స్కి.
చూపిస్తున్నా.